కొరుటూరు గ్రామస్తుల నిరసన, పంచాయతీ సెక్రటరీ శివజ్యోతిపై అసహనం. ఇందుకూరుపేట మండలంలోని కొరుటూరు పంచాయతీ సెక్రటరీ శివజ్యోతిపై గ్రామస్తులు అసహనం వ్యక్తం చేశారు. మంగళవారం కొరుటూరు సచివాలయం ఎదుట గ్రామస్తులు పంచాయతీ సెక్రటరీ తీరుపై విమర్శలు గుప్పిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ తుమ్మల ప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ గతంలో గ్రామ శ్మశాన వాటికలో అనేక అసాంఘిక కార్యక్రమాలు జరిగేవని, వాటిని నిర్మూలించేందుకు శ్మశాన వాటికను దాతల సహాయంతో వేల రూపాయలు వెచ్చించి సుందరంగా తీర్చిదిద్దామని అన్నారు. శ్మశాన వాటికకు కాపలాగా ఏడు వేల రూపాయలు జీతం ఇచ్చి వాచ్మెన్ ఏర్పాటు చేసి చెట్లు నాటి తాళం వేసి కాపాడుకుంటూ వస్తున్నామని, అయితే నూతనంగా నియమితమైన పంచాయతీ సెక్రటరీ శివజ్యోతి తాళం వెయ్యొద్దని గ్రామస్తులతో వారిస్తుందని అన్నారు. శ్మశాన వాటికకు తాళం వెయ్యకపోతే అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయని గ్రామస్తులంతా కలిసి నిర్ణయం తీసుకున్నామని, అయితే శ్మశాన వాటిక విషయంపై సదరు సెక్రటరీ అత్యుత్సాహం చూపిస్తుందని అన్నారు. సదరు సెక్రటరీ సర్టిఫికేట్స్ జారీ చేసేందుకు గ్రామస్తుల వద్ద నగదు తీసుకుందని ఉప సర్పంచ్ ప్రసాద్ తెలిపారు.
దాన్ని తాళం వేసి మేమందరం కలిసి ఒక అతనే పెట్టుకుని ఉన్నాం, రఘురామ్ అనే అతను. ఏడు వేలు నెలకిచ్చి, ఆ ఏడు వేలు ఇచ్చి ఆయన పూల చెట్లు అవి వేసుకుంటా పట్టుకుంటే నీట్గా శ్మశానాన్ని నీట్గా పెడుతున్నాడు. అంతకుముందు ఆ విధంగా కాదు, ప్రతి ఒక్కరు పోయి ఆడు ఏరిగేది, ప్రతి ఒక్కరు ఆ చెట్ల కింద కూర్చొని మందులు తాగేది, మందులు తాగేది.
శవాన్ని నాడు మీటేది, మళ్ళీ ఏమంటే పార్త ఇచ్చేది.
మేము శ్మశానానికి ఏమైనా మనుషులు తీసుకెళ్తే మా ఏరిగింది పార్త పార్త తీసి పక్కన పెట్టి మేము పూడ్చుకునేది. ఈరోజు ఏదో ఆయన దయ వల్ల మాకు ఏదో శుద్ధంగా చేశాడు, ఇతను బాగుంది. ఆ తాళం వేసుకుంటే దాన్ని శుద్ధం చేసుకుంటే పంచాయతీ సెక్రటరీకి ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట. ఆ కంప్లైంట్ ఇచ్చిన అతను ఎవడో ఆ పంచాయతీ సెక్రటరీ తాళం వేయకూడదని నేను పదే పదే చెప్తా ఉంది. రమ్మని ఇక్కడికి ఎవరు అంది ఇచ్చిన మేము అందరం వచ్చినాం, కొంతమంది వచ్చినాం, మీ కంప్లైంట్ ఎవరు ఇచ్చారో రమ్మనండి, వచ్చేదో మేము తెలుసు.
కలెక్టర్ గారికి కూడా విన్నపం ఇది.
ఆయనకి ఏంది అబ్జెక్షన్ ఎక్కడికి?
కలెక్టర్ గారికైనా వచ్చి మాకు న్యాయం చేయాలా?
ఈరోజు తాళం వేయకపోతే ఆ బెంచీల దగ్గర కూర్చొని ఇష్టబహారంగా తాగి ఆ శ్మశానాన్ని గందరగోళం చేస్తారు.
అది కలెక్టర్ కాడికైనా రమ్మను.
దాన్ని చేసుకుంటే పంచాయతీ సెక్రటరీ మేము ఎంత చెప్పినా వినట్లేదు. ఆపు. నేను గ్రామ ఉప సర్పంచ్ని అయ్యుండి కూడా మేడంకి సకల విధాలు చెప్పాను, ఎంపీడీఓ గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను. సరే ప్రసాద్ నేను చెప్తాను మేడం గారికి అన్నారు. మేడం గారికి మరి చెప్పారో చెప్పలేదో తెలీదు. ఆమెమో తాళం తీయాల్సిందని చెప్తుంది, ఇప్పుడు తాళం తీయాల్సిందని అంటుంది.
తాళం తీసేట పెద్దదా? తాళం తీసేట పశువులు తీసుకుపోతాయి.
ఇప్పుడు జీవో అన్నది నూట ఎనభై ఎనిమిది జీవో, ఎక్కడ ఏం జీవో అది?
అప్పుడు పశువు అదే
ఎవడైనా జీవో ఉంది చూసుకున్నది, ఎక్కడ జీవో?
తీయబోయా అన్న చెప్పండి.
ఎవడైనా అడ్డగించుకుంటే కాలం పూర్వబోకు దొరువులు కానీ ఎవడైనా అడ్డగించుకుంటే దాన్ని మీరు అటు పోయి ఆపాలి. మేమందరం కలిసి హిందువులందరం కలిసి మా శ్మశానాన్ని మేము డెవలప్ చేసుకుంటాం, మేము మేము శుద్ధం చేసుకుంటుంటే దాన్ని వచ్చి ఆపడానికి నువ్వు ఎవరమ్మా నువ్వు అసలుకి? నిన్న కాని మొన్న వచ్చి ఈ ఊరు పంచాయతీకి ఏం తెలిసి మాట్లాడుతున్నావు నువ్వు? ఏంది నీ నీకు తెలిసింది అంతంతే. జామీన్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే నీకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి. ఏమయ్యా నీకు ఎంత తీసుకుందామే?
వెయ్యి రూపాయలు తీసుకుంది. అదేనా నీకు నేర్పించింది? అంటే ఎవడిచ్చాడు నీకు? కలెక్టర్ అయినా ఆర్డర్ ఇచ్చాడా? దానికి ఏ జీవో ఇచ్చాడమ్మా నీకు? ఎంపీడీఓ గారు నేను చెప్పాడా?
కలెక్టర్ గారు కూడా మేము వస్తాము.
ఎంపీడీఓ గారు నేను చెప్పారా మీకు తీసుకోమని? పద్ధతి మార్చుకో, ఎవరు ఏందన్నది తెలుసుకో. మాట్లాడుతున్నప్పుడు అందరిని కూడా చూసుకొని దాన్ని మధ్యస్థం చెయ్యి. నువ్వు వన్ సైడ్ ఎప్పుడు చేయబాకు, అది కరెక్ట్ కాదు నీకు.
మాట్లాడు శేఖర్.
ఉదయం ఆరు గంటల నుంచి నాలుగు గంటల దాకా గేటు తీసేసి ఉండాలి. ఫస్ట్ మనిషి వాచ్మెన్ ఉన్నాడు, నాకు పెట్టినాడు వాచ్మెన్ జవాబు ఉండదు. అది
చనిపోయినప్పుడు తీస్తాం, చనిపోయినప్పుడు తీస్తాం.
సరిపోయింది.